ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కోడూరు గ్రామం మెయిన్ రోడ్ నుంచి గ్రామానికి చేరుకోవడానికి మూడు కిలోమీటర్లు నడిచి రావాల్సి వస్తుందని చెప్పి గ్రామస్తులు తెలుపుతున్నారు. కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవు. ఇక్కడ ఏ ఒక్క అధికారి కానీ నాయకుడు కానీ పట్టించుకునే పరిస్థితులు లేవని చెప్పేసి గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. వర్షాకాలం సమయంలో మనం రోడ్డును చూస్తున్నాం. ఆ రోడ్డు అస్తవ్యస్తమైన రోడ్డులో విద్యార్థులు, తల్లిదండ్రులు అనేకమైన ఇబ్బందులు పడుతూ ఈ రోడ్డు మీద నడుచుకుని వెళ్లాల్సిన పరిస్థితిని చూస్తున్నాం. స్కూల్ పిల్లల్ని ఇంటి దగ్గర నుంచి ఆ మెయిన్ రోడ్డు వరకు తీసుకెళ్లాలన్న ఏ ఒక్క ఆటో ఫెసిలిటీ కూడా ఉండే పరిస్థితి కనబడట్లేదని చెప్పేసి చెప్తున్నారు. ఒకసారి ప్రజల మాటల్లో ఎటువంటి సదుపాయాలు లేక ఇబ్బంది పడుతున్నారు అనేది మనం తెలుసుకుందాం.
మాది ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం కోడూరు గ్రామం అండి. నేను రోజు ఈ గ్రామం నుండి ఉద్యోగం రీత్యా ఒక ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేయడానికి పొద్దున్నే ఎనిమిదింటికి వెళ్తాను, సాయంత్రం ఐదింటికి వస్తానండి. మా ఊరికి స- సరైన రోడ్ ఫెసిలిటీ లేదు. మా ఊరికి మంచినీళ్ళు కూడా ఏమీ బాగోవండి. కనీసం వాటర్ బెడ్స్ ప్యూరిఫికేషన్ కూడా ఏమీ చేయట్లేదు. చాలా దీనమైన స్థితిలో మేము ఉన్నాము. మా ఊరు ప్రెసిడెంట్ అనే వాళ్ళు అసలు మా ఊర్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఒక రోజు కూడా ఉంది లేదండి. ఎమ్మెల్యే గారు ఓట్ల కోసం వచ్చారే తప్ప ఓట్ల తర్వాత ఏ రోజు మా ఊరికి వచ్చి మంచి చెడులు పట్టించుకుంది ఏమీ లేదు. కాలేజ్ కి వెళ్ళి ఎలా ఇంటికి తిరిగి వస్తామో కూడా అర్థం కాని స్టేజ్ లో మేము ఉన్నాము. ఏ రోజు ఇంటికి సరిగ్గా వెళ్తామా, బండి మీద నుండి ఎక్కడ పడిపోతామా, ఎలా వెళ్ళాలనేది కూడా మాకు తెలియని స్టేజ్ లో మేము ఉన్నాము. దయచేసి మా ప్రాబ్లమ్స్ అర్థం చేసుకుని మా ఊరికి రోడ్డు, మంచినీళ్ళు ఫెసిలిటీ ప్రొవైడ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. మా చెరువు చుట్టూ ఫెన్సింగ్ వేస్తున్నారండి. అసలు ఆ ఫెన్సింగ్ ఎవరికి ఉపయోగం? అసలు ఎవరి కోసం వేస్తున్నారు ఆ ఫెన్సింగ్? దానికి ఆ ఫెన్సింగ్ తో ప్రజలకు ఏం ఉపయోగం జరుగుతుందండి? ఆ ఫెన్సింగ్ వేస్తున్నారు. ఆ ఫెన్సింగ్ వేసే డబ్బులతో వాటర్ బెడ్స్ ప్యూరిఫై చేశారనుకోండి, గ్రామస్తులు మంచినీళ్ళు అయినా తాగుతారు. సో ఇవన్నీ మా కష్టాలండి. మా కష్టాలను ఎవరో ఒకరు ముందుకు వచ్చి పట్టించుకోవాలని కోరుతున్నాం.
మెయిన్ రోడ్డు మీద నుంచి నడిచి వస్తున్నారు కదా, ఎటువంటి ఆటో ఫెసిలిటీ లేవు?
లేవండి, ఇటు ఆటోలు గట్రా ఏం తిరగవండి. బళ్ళు ఉంటే బళ్ళేనండి.
సుమారు ఊళ్ళోకి ఎంత ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
మూడు కిలోమీటర్లు ఉంటుంది.
మీరు ఎప్పుడైనా ఎప్పుడైనా రావాల్సి వచ్చినా కూడా ఇలా నడిచి రావడం?
నడిచేనండి, లేకపోతే ఎవరన్నా వస్తే బండి ఎక్కి రావటమేనండి. ఈ గతుకుల రోడ్డు కూడా గమన ఆటోలు రావండి.
చాలా ఇబ్బంది పడుతున్నామండి రోడ్లో.
ఓకే.
ఆ, బళ్ళు దిగిపోతున్నాయి. ఏదైనా లగేజ్ చేసి రావాలన్నా ఇబ్బంది పడుతున్నాము. బాగా వర్షం వస్తే గుంటలో నీళ్ళు వెళ్ళిపోయి ఎటు వెళ్ళాలో కూడా తెలుస్తలేదు.
ఓకే.
చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. జనాలు అయితే కొంతమంది నడుచుకుంటూ వెళ్ళి మెయిన్ రోడ్డుకి వెళ్ళి ఏదో ఒక వెహికల్ బస్సు అయినా కానీ ఆటో కానీ ఎక్కుతున్నారండి. కొంతమంది అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారండి. కొంత వెళ్ళలేని వాళ్ళు ఉంటే వాళ్ళు తీసుకెళ్తున్నామండి. ఆటో సర్వీస్ కూడా ఇట్లేదండి రోడ్లో. అదండి.
సో ఈ రోడ్లో తిరగడం వల్ల ఆటోలకి
ఆ ఆటోలు కూడా రిపేర్లు వస్తున్నాయండి. కింద సంపు పగిలిపోతుంది, ఇంజిన్ ఆయిల్ కారిపోతుందండి, మళ్ళీ ఇంజిన్ ఆయిల్ మార్చుకోవాలండి.
ఉమ్.
కింద రాపర్ రుద్దిపోతుంది, సంపు కింద ఉంటుందండి దీనికి.
ఓకే.
ఆ, ఇబ్బందికరం. రిపేర్లు కొమ్మలు
ఎప్పుడైనా అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
ఆ పెట్టారండి, చెప్పారండి. మంది మా కామినేని శ్రీనివాసరావు గారు వచ్చారు, పెడతా అన్నారు రోడ్డు.
ఆ,
పిఏ గారు చెప్పారు.
ఆ,
మొన్న మూడు నెలల సంబరాలు జరిపి వచ్చారండి శివాజీ గారు, కామినేని శ్రీనివాసరావు గారు.
ఓకే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మీకు ఏ విధమైన ఇది చేయలేదా?
ఆ, అంటే ప్రస్తుతానికి ఒక సంవత్సరం అవుతుందండి, చెప్పాము, వెళ్తామన్నారు, జరుగుతుంది.
చెరువు మీద చేస్తా ఉంటారు. డైలీ రోడ్లో ఎన్నిసార్లు తిరుగుతూ ఉంటారు?
తిరుగుతూ ఉన్నారు. సెంటర్కి ఏదో పని మీద వెళ్తూ ఉన్నాం.
ఓకే.
రోజు రెండు సార్లు తిరుగుతూ ఉంటాం.
ఆ, ఎలా ఉంది రోడ్డు?
ఇదే కాదన్న, ఈ ఊర్లో ఈ ఊరు గుడివాడ వెళ్ళే రోడ్డు, అటు గుడివాడ రోడ్డు ఒకటి ఉంది, ఇటు ముదినేపల్లి వెళ్ళే రోడ్డు ఉంది. ఈ రోడ్డు కానీ ఆ రోడ్డు సేమ్ ఇంతే.
ఓకే.
ఇలా ఏదన్నా లారీలు వస్తే తప్పకుండా అనుకున్నది. మట్టి చూడు ఎలా వేసారు, మట్టి మరీ దరిద్రం.
ఆ, ఓకే.
అసలు ఈ రోడ్డే దరిద్రం, దాని దగ్గర మళ్ళీ మట్టి వేసేస్తుంది.
ఆ, ఉమ్,
ఇదే అనుకుంటే మా చెరువు దగ్గరికి వెళ్ళే దారి కూడా అంతే. కానీ చెరుగట్టుకు వెళ్ళే దారి కూడా అవకాశం లేదు. చాలా ఇబ్బంది పడుతుంది ఈ రోడ్లో. వర్షం వస్తే బోడు మంది పడిపోతారు ఇక్కడ. ఇక్కడ చాలా మంది పడిపోయారు.
ఉమ్, ఓకే.
ఆ, ఒకసారి అయితే ఇద్దరు, నేను ఇంకొక అతను గుద్దుకునే వాళ్ళు.
ఓకే.
అలా ఇదైంది అనమాట. అలా ఉంటుంది రోడ్లు. అలా ఎవరు పడిచిన వాళ్ళు ఎవరు లేరన్న అసలు ఈ ఊర్లో. అందాజు పెద్ద పెద్ద.
ఉండడానికి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నా కూడా పట్టించుకునే పరిస్థితి లేదంటారు. ఎంతకాలం నుంచి ఈ రోడ్డు ఇలా ఉంది?
రెండు సంవత్సరాలు
ఆ, సో మొన్న రీసెంట్ గా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా దీన్ని బాగు చేస్తామని కానీ లేకపోతే ఇంకేమైనా పట్టించుకున్న పరిస్థితి ఏమన్నా? ఆ?
వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఓకే.
నా పని నాదే, నీ పని నీదే.
ఆ,
రోడ్డు ఏముంది, వెళ్ళిపోయాను ఇంటికి, ఇంకేముంది అంటున్నారు.
మాది కోడూరు గ్రామం. మా ఊర్లో రెండు వేల మంది జనాభా ఉంటారు. కనీసం రోడ్డు గాని, మంచినీళ్లు వసతి గాని సరైన సదుపాయాలు లేవు. ఏమన్నా అంటే పనికి వచ్చే పనుల కన్నా పనికిరాని పనులు, చెరువుల చుట్టూ ఫెన్సింగ్లు వేయటము, ఆ ముళ్ళ చెట్లు కొడతాము, డ్రైనేజీలు బాగు చేయకోకుండా ఊరికనే అటు ఇటు రోడ్ల పక్కన మొక్కలు కొడతాం. ఈ తప్పితే డ్రైనేజ్ వసతి కానీ ఏమి ఏర్పాటు చేయకోకుండా ఎమ్మెల్యే గారు కానీ ప్రెసిడెంట్ గారు కానీ ఇద్దరు ఎవరు ఏం పట్టించుకోకుండా, అసలు ప్రెసిడెంట్ అయితే ఊళ్ళోనే ఉండరు. ఎమ్మెల్యే గారు ఇప్పుడు వరకు ఎలక్షన్ ముందు కాడ ఒక రోజు వచ్చారు. తర్వాత నుంచి ఇప్పుడు వరకు అసలు తొందరగా చూడలేదు, అసలు ఏం పట్టించుకోవట్లేదు.
ఆ,
రోడ్డు అసలు నడవటానికి లేదు. సైకిల్ నడుపుతుంది రూపాయి ఉంది కానీ వాళ్ళ వర్షం లేదు కాబట్టి ఆ సైకిల్ అయినా నడుస్తుంది.
ఓకే.
కాకపోతే ఈ సైకిల్ కూడా నడవ బురదలో మొత్తం టైర్లు చిక్కుకుపోయి ఆగిపోతాయి ఎక్కడికక్కడ.
ఉమ్, ఉమ్, ఓకే.
చాలా ఇబ్బందులు పడుతున్నాం మరి.
ఉమ్. ఎవరన్నా అధికారుల దృష్టికి తీసుకెళ్లారా మరి రోడ్డు పరిస్థితి?
చెప్పామండి, రెండు మూడు సార్లు చెప్పాము, ఎమ్మెల్యే గారికి చెప్పాం.
ఉమ్.
పైకి ఏదో పంపించామన్నారు, మరి ఎప్పుడు వస్తుందో.